అన నేను కోడు గుండిలో

పాపాలు దొరికిపోతాయని ఏదైతే నమ్మకం ఉందో ఆ నమ్మకాన్ని ఈరోజు ఒమ్ము గారుస్తూ ఉన్నారు ఇక్కడ ఉన్నటువంటి ఆలయ అధికారులు కానీ లేకపోతే ప్రభుత్వం కానీ ఎందుకనంటే కదిరి కోనేరు చాలా ప్రసిద్ధమైంది కర్ణాటక నుంచి అలాగే చెన్నై నుంచి హైదరాబాద్ తెలంగాణ నుంచి ఈ రకంగా సుదూర ప్రాంతాల నుంచి బ్రహ్మోత్సవాలకి వేలాది మంది భక్తులు వస్తూ ఉంటారు కానీ కదిరి కోనేరులో స్నానం చేద్దామంటే దర్శనం దర్శనమిస్తూ ఉంది రెండు వేల పంతొమ్మిదిలో కదిరి కోనేరు ఆ వరద వచ్చినప్పుడు డ్యామేజ్ అయింది రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు అంటే ఆరు సంవత్సరాలైనా కదిరి కోనేరు ఇంతవరకు దాన్ని మరమ్మతులుగా చేయడం కానీ దాన్ని పూర్తి చేయడం కానీ చేయలే కానీ ప్రతి సంవత్సరం కూడా బ్రహ్మోత్సవాలు వచ్చినప్పుడు కదిరి కోనేరు గుర్తుకొస్తుంది పర్యటనలు చేస్తారు కదిరి కోనేరులు పరిశీలిస్తారు మళ్ళీ బ్రహ్మోత్సవాలు అయిపోతాయి మళ్ళీ సంవత్సరం పాటు వదిలేస్తారు గత ప్రభుత్వం ఉన్నప్పుడు రెండు కోట్ల మూడు కోట్ల నిధులు కూడా వచ్చినాయి మరి అవి ఆ పనులు ప్రారంభించిన తర్వాత రావడం ఈ కోనేరు అంతా కూడా మొత్తం డెమాలిష్ అయిపోవడం కొట్టుకోవడం వల్ల మళ్ళీ యథాస్థితికి వచ్చింది అయినప్పటికీ ఇప్పటికైనా సరే ఈ అధికారులు కానీ లేకపోతే ప్రభుత్వాలు కానీ ఏ ప్రభుత్వాలున్నా కూడా వీటిని పక్కా ప్రణాళిక లేకుండా పక్కా ప్రణాళిక నమ్మ దీన్ని ప్లాన్ చేసుకోకుండా కోనేరుని బాగు చేయడం అనేది ఆ అసంభం ఆ జరిగే పని కాదని చెప్పి ఈ ఆరేళ్ళు అర్థమైంది పక్కనే మద్లేరు బాగుంది మద్దిలేరు వాగులో మురికి నీళ్ళు ప్రవహించేది అదంతా ఎక్కడి నుంచి పైన ఇడిగిరాయ చెరువు దగ్గర నుంచి వచ్చే నీళ్లు అలాగే కదిరి టౌన్లో వచ్చే మురికి నీళ్ళన్నీ కూడా ఆ ఐదారు చెరువుల నీళ్ళన్నీ కూడా ఈ మద్దిలేరు వాగు నుంచి పోతాయి ఈ మద్దిలేరు వాగుకి కోనేరుకి జస్ట్ ఒక ఇరవై అడుగుల దూరమే మొత్తం మద్దిలేరు నీ పూర్తిగా మరమ్మతు చేస్తే తప్ప ఈ కోనేరులో మంచినీళ్ళు రావు మద్లేరును పూర్తి చేయకుండా కోనేరును పూర్తి చేస్తామని చెప్పి మీరు పనులు ప్రారంభించడం అంటే ఈ వచ్చిన డబ్బుల్ని వృధా చేయడం తప్ప నిజంగా కదులు బాగు చేయాలని ఆలోచన లేకపోవడం అవుతుంది అందుకనే ఇది రెండు రెండు పనులతో కూడుకుంది ఒకటి పక్కన మద్దిలేరుని బాగు చేయాలి దాని చుట్టూ ఆనకట్ట కట్టి ఆ కాలం లోతు తీసి ఆ మురికి నీరు ఈ మన కోనేరులకి రాకుండా చర్యలు తీసుకోవాలి అదే సమయంలో ఈ కోనేరును బాగుపరచాలి లేదా ఈ కోనేరును మరమ్మతు చేయాలని చెప్పి ఒక దృఢ సంకల్పం అధికారులకు అవసరం ప్రభుత్వానికి అవసరం ఏదో నామమాత్రంగా ఉత్సవాలు వచ్చినప్పుడు కోనేరును ముస్తాబు చేస్తాం అంటే దానివల్ల ఒరిగేది ఏం లేదు అందుకనే ఈ ఆలయ అధికారులు కానీ ఆ ప్రభుత్వం కానీ టెంపుల్కి వచ్చే ఏదైతే ఆదాయానికి వచ్చే లెక్కలు ఉన్నాయో డబ్బులు ఉన్నాయో ఆ డబ్బుల నాకు సరే మీరు నిధులు ఇవ్వకపోతే ఇవ్వకపోతే అవైనా సరే భక్తుల సౌకర్యార్థం ఈ కోనేరిని మరమ్మతులు చేయాల్సిన అవసరం ఉందని చెప్పి గుర్తించాలని చెప్పి నేను కోరుతా